ఆయన ఇక్కడి నుంచి ఎలాగోలా ఇల్లు ఎల్లగొట్టేలా, లేకపోతే ఎక్కడికో పంపించేలా, వీడు ఇక్కడ ఉంటే మనకేమో ఇలాంటి భక్తి మాటలన్నీ చెప్తాడు, దేశం గురించి ధర్మం గురించి చెప్తాడు, మన హిందూ సనాతన ధర్మం గురించి చెప్తాడు అనే ఉద్దేశంలో ఉంటున్నాం తప్ప లాస్ట్కి పాడైపోయేది ఎవడరా అంటే మన హిందూ సమాజం మాత్రమే పాడైపోద్ది. నాశనం అయిపోయిన తర్వాత ఇంకా చేసేది ఏమి ఉండదు. అంతా అయిపోయిన తర్వాత చేసేది ఏముండదు, లబోదిబో ఏడాలంతే.
జై శ్రీరామ్ అండి గురుగారు.
జై శ్రీరామ్.
మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను. నాతో పాటు చాలా కార్యక్రమాలకి వస్తున్నారు, నాకు సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే భజనలతో మీరు ప్రతి గ్రామం వెళ్ళి భజన చేస్తున్నారు. ఇంతకు ముందుకి ఇప్పటికి మార్పు కనిపించిందా ఒకటి. తర్వాత ఈరోజు హిందూ ఏ పరిస్థితిలో ఉన్నారు, క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామాన్ని తిరుగుతూ చూస్తున్నారు కాబట్టి మీరు చెప్తే అందరికీ తెలుస్తుంది.
ఈ క్షేత్రస్థాయిలో చూసినట్టయితే అండి, ఎవరన్నా వచ్చి మనకి హిందూ మతం గురించి కానీ, హిందూ ధర్మం గురించి కానీ, దేశ సంబంధించిన భద్రత గురించి కానీ, దేశ ధర్మం గురించి కానీ అయితే ప్రతి ఒక్కడు ఎవడ పని ఆడు చేసుకొని ఎవడికి కావాల్సింది ఆడు సంపాదించుకోవడానికి, ఆడు బతకడానికి తప్ప మన దేశం ఏమైపోయినా, మన ధర్మం ఏమైపోయినా, మన హిందూ సనాతన ధర్మం ఎవడు ఏం చేసినా సరే ఎవరికీ సంబంధం లేకుండా ఉంటున్నారండి. మన కాకుండా ఇతర మతస్థులే బెటర్ మన మీద. ఎందుకంటే వాళ్ళు ఆ మతంలో ఉన్నారంటే ఆ మతానికి సంబంధించింది కానీ, ఆ దేవుడికి సంబంధించింది కానీ ప్రతి ఒక్కడు అక్కడ పాస్టర్ గారు ఏది చెప్తే దాన్ని ఫాలో అయ్యి ఆయన చెప్పిన పని తక్షణం అందరూ అక్కడ నిలబడి ఆ యొక్క పని చేస్తుంటారు. మనం కానీ మన హిందూ సమాజం గురించి కానీ మీలాంటి ఎక్కడి నుంచో వచ్చి ఇలా మా పల్లెటూరులో మన ధర్మం గురించి, మన దేశ రక్షణ గురించి, మన దేవుళ్ళ గురించి మీరు పనిచేస్తుంటే ఇక్కడ కొంతమంది ఉంటారు, వాళ్ళు చెయ్యరు, చేసేవాడిని సహకరించరు. వాళ్ళు ఈయన ఏదో చేస్తున్నాడంటే ఆయనకి ఎక్కడి నుంచో డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు పంపించడం వాళ్ళు ఇలా చేస్తున్నారు అని అనేక రకమైన నిందలేయడం తప్ప పోన్లే మనం అంటూ చేయలేకపోతున్నాం. మళ్ళీ ఏంటంటే కొంతమంది హిందూ మతం గురించి పనిచేస్తున్నారు కదా, ఈయనకి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హిందూ కదా, ఆయన వీళ్ళకి డబ్బులు పంపిస్తాడు, నెలకి 50,000 కానీ 60,000 కానీ పంపిస్తారు, మళ్ళీ ప్రసారం. అలాగే మీకు కూడా కొద్దిగా సహకారం చేశారనుకోండి, ఎవరన్నా లోకల్గా ఉండి వాళ్ళకి ఏమంటారంటే అందులో సగం ఈ ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఇస్తున్నాడు, అందుకని వీళ్ళు కూడా హిందూ ధర్మం అంటూ తిరుగుతున్నారు అని చెప్తారు తప్ప మన హిందుత్వం గురించి అన్నీ వాళ్ళ పనులు వదిలేసుకొని, వాళ్ళ ఆనందాలు వదిలేసుకొని, వాళ్ళ భార్య పిల్లలు వదిలేసుకొని ఎక్కడి నుంచో వచ్చి ఊరు కానీ ఊర్లో ఉండి ఇలా మంచి పని చేస్తున్నాడో అని మాత్రం ఎవడు సపోర్ట్ చేయరు మన హిందువుల్లో. అదే క్రైస్తవుల్లో కానీ ముస్లింలలో కానీ ఎవడన్నా ఏదన్నా వాళ్ళకి వచ్చి సహాయం చేసినట్టే అని వాళ్ళ దగ్గర వచ్చి చెప్పినట్టయితే వాళ్ళ మతం గురించి కానీ వాళ్ళ దేవుడి గురించి కానీ వాళ్ళందరూ ఆయనకి సపోర్ట్ చేసి ఆయన వెంట నడుపుతారు.
మన హిందూ ధర్మం గురించి అయితే మనం ఎవడో పట్టించుకో, చేసేవాడిని చెయ్యని ముందుకు వెళ్ళలేం. వాడికి రకరకాల పేర్లు పెట్టి ఆడికి ఎంత వస్తుంది, వీడికి ఎంత వస్తుంది, ఆడు ఎంత ఇచ్చాడు ఎంత ఇచ్చాడు అని చెప్పేసి మనం అందరం సొల్లు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటాం ఇక్కడ. కనీసం ఆయన చేసి మంచి పని అని కనీసం మనం మంచి పని చేస్తున్నాం అబ్బాయి అని కూడా పొగడం ఆ చేసేవాడికి. అనేక రకాలమైన వెనకాల మనం పొలవేడుతూ ఉంటాం మన దేవుడి గురించి ఆయన మంచి చేసినా సరే. ఇదండి హిందువుల యొక్క పరిస్థితి.
ఇప్పుడు క్రైస్తవులు, కమ్యూనిస్టులు ఈ ప్రచారాలు చేస్తారు. వాటిని వీళ్ళు నమ్మి వాళ్ళిద్దరికి చెప్తే మన వాళ్ళకి, మన వాళ్ళు 100 మంది చెప్తారు మన హిందువులు. అదే పరిస్థితి జరుగుతుంది. అయినా ఇబ్బంది ఏముందండి, నమ్మిన వాళ్ళు చాలామంది మనకు వందల కొలది మన అంటే నడుస్తున్నారు. ఇలాంటి కొంతమంది కుసంస్కారులు, దేశం ధర్మం పట్ల బాధ్యత లేని చెప్పకూడదు కానీ ఎదవలు, ఇలాంటి ఎదవలు 10 మంది మన గురించి ఎన్ని మురిగినా, ధర్మం కోసం పనిచేసే ఏ వ్యక్తి కోసం మురిగినా మనకి పోయేదేమి లేదు. ఎందుకంటే ఓ 1000 మంది క్రైస్తవులు తిడితే అందరూ 10 మంది మన హిందువులు ఉంటున్నారు, తప్పులేదు. వాడి స్వార్థం కోసం వాడు తిడుతున్నాడు అంతే. అది ఏంటంటే వాడికి నష్టం కలుగుతుందేమో. మన హిందువులు ఉన్నది అదిగా చెప్తారు కదా, ఒకటి పైకి ఎక్కుతుంటే ఆడు కాళ్ళు పెట్టుకుని లాగుతారు కదా హిందువులు.
లాగేస్తుంటారు.
అదే పరిస్థితిలో ఒక ధర్మం కోసం పనిచేస్తుంటే వాడిని ఏదో విధంగా వాడికి మంచి పేరు రాకూడదు అన్న తత్వంలో సంస్థలు కూడా ఉన్నాయి. ఇలా కాదు, కొన్ని హిందూ సంస్థలు కూడా ఉన్నాయి.
అయినా తెలుసుకోవాలి మనం. ఎందుకంటే మనకే కుదరకో లేకపోతే ఇబ్బందులుండో లేకపోతే మనం కొన్ని కొన్ని వదిలేసుకోలేకో మనం వెళ్ళలేకపోతున్నాం. అన్నీ వదిలేసి భార్యల్ని, పిల్లల్ని, ఉన్న ఊరిని, కన్న తండ్రుల్ని, తల్లిని వదిలేసి ఎక్కడి నుంచో వచ్చి మనకి ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేయడం ఇవన్నీ చేస్తున్నారంటే మనం దాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మనకు అవకాశం లేదు, మనం వదులుకోలేకపోతున్నాం కాబట్టి అన్నీ వదిలేసుకున్నారు కాబట్టి కనీసం వాళ్ళకన్నా సరే మనం డబ్బులు ఇవ్వనవసరం పని లేదు. ఒక మాట సాయం, ఏదన్నా ఆటంకం వచ్చిందనుకో నలుగురు నిలబడి అబ్బాయి అది చేసి మంచి పని, మనం సహకరించాలి, ఆయన స్వార్థం కాదు కదా చేయడం అని చెప్పి చెప్పగలగాలి ఎదటోడు ఏదన్నా అంటే. అలా పోయి రివర్స్లో మనం అందరం ఏకమయ్యి ఆయన ఇక్కడి నుంచి ఎలాగోలా ఇల్లు ఎలగొట్టేలా, లేకపోతే ఎక్కడికో పంపించేలా, వీడు ఇక్కడ ఉంటే మనకేమో ఇలాంటి భక్తి మాటలన్నీ చెప్పాడు, దేశం గురించి ధర్మం గురించి చెప్తాడు, మన హిందూ సనాతన ధర్మం గురించి చెప్తాడు అనే ఉద్దేశంలో ఉంటున్నాం తప్ప లాస్ట్కి పాడైపోయేది ఎవడరా అంటే మన హిందూ సమాజం మాత్రమే పాడైపోద్ది ఇలా దానివల్ల, అంతే తప్ప క్రైస్తవులు పాడైపోరు, ముస్లింలు పాడైపోరు. మన ధర్మాన్ని మనమే చేతులారా నాశనం చేసుకుంటాం. నాశనం అయిపోయిన తర్వాత ఇంకా చేసేది ఏమి ఉండదు. అంతా అయిపోయిన తర్వాత చేసేది ఏముంటుందో లబోదిబో ఏడాలంతే.
పాకిస్తాన్ అదే పరిస్థితి.
అది వాళ్ళు కొట్టుకుంటున్నారు.
<laughs>
ఇది పరిస్థితి.
ఓకే అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.